గిరిజన యువత మేలుకో!
అల్లూరి జిల్లాలోని దారకొండలో గంజాయిపై అవగాహనతో గిరిజనులలో గణనీయమైన మార్పు వచ్చింది. గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అనే నినాదంతో సుమారు 1000 నుంచి 1500 మంది గిరిజనులు భారీ ర్యాలీ నిర్వహించారు. గంజాయి కేసులతో ఇబ్బంది పడుతున్న అమాయక గిరిజనులకు న్యాయం చేయాలని, మరోవైపు మైదాన ప్రాంత వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గిరిజనుల ఈ సానుకూల మార్పును చూసి పోలీసులు హర్షం వ్యక్తం చేశారు. గంజాయి నిర్మూలనకై స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 2 కిలోమీటర్లు భారీ ర్యాలీ నిర్వహించినట్లు కార్యవర్గ సభ్యుడు విష్ణుమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తమ నాలుగు పంచాయతీలు చాలా వెనుకబడి ఉన్నాయని, ప్రభుత్వం తమపై దృష్టి సారించి అభివృద్ధి చేయాలని కోరారు. ఆర్వీ నగరం నుండి దారకొండ వరకు రోడ్డు అధ్వానంగా ఉందని, సీలేరు, దుప్పులవాడ, దారకొండ, గుమ్మిరేవుల నాలుగు పంచాయతీలను కలిపి దారకొండను మండల కేంద్రంగా చేయాలని విజ్ఞప్తి చేశారు. గిరిజనులు తెలుసో తెలియకో చేసిన తప్పులను క్షమించి, కేసులు కొట్టివేసి, మంచి వ్యాపారం చేసుకోవడానికి విత్తనాలు అందించి రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన జీకే వీధి సర్కిల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ మరియు సీలేరు ఎస్ఐ మాట్లాడుతూ గిరిజనులలో వచ్చిన ఈ మార్పును అభినందించారు. గంజాయిని అరికట్టడానికి ప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని, నిరుద్యోగ విద్యావంతులు పోలీసులను సంప్రదిస్తే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు మరియు భారీ సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు.
జీకే వీధి, అల్లూరి సీతారామరాజు జిల్లా దారకొండ కేంద్రంగా సీలేరు, దుప్పులవాడ, దారకొండ, గుమ్మరేవుల, గాలికొండ పంచాయతీల నుంచి సర్పంచులు, అలాగే ఇతర నాయకులు, మాజీ సర్పంచులు, ఇతర చైతన్యం కలిగినటువంటి పెద్దలు అందరూ కూడాను ఒక మంచి నిర్ణయం తీసుకొని చైతన్యం అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో యువతను పట్టి పీడిస్తున్నటువంటి గంజాయిని పూర్తిగా నిర్మూలించాలి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ ర్యాలీ మరియు మీటింగ్ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు ముందుగా అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను.
అలాగే ఈరోజు సుమారుగా 1000 నుంచి 1500 మంది పబ్లిక్ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా మంచి మార్పునకు సంకేతంగా భావిస్తూ, ఇది ఇతర ప్రాంతాల వారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర అన్ని ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం ఇది ఒక నాంది, ఇది ఒక పునాదిగా చేసుకొని దీని మీదను ఒక మంచి భవనం నిర్మించాలి. అంటే సమాజంలో ఖచ్చితమైనటువంటి మార్పు వచ్చే విధంగా యువతలో కూడాను ఆ చైతన్యం రావాలి. దానికి పెద్దలందరూ కూడాను గ్రామాలకు వెళ్ళిన తర్వాత గ్రామాల్లో కూడాను వాళ్ళ మీటింగ్స్ ఏర్పాటు చేసి, గ్రామ సభలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఈ చైతన్యం వాళ్ళలో కూడాను కలిగేటట్టుగా చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఈ గంజాయిని ఆల్రెడీ ఈ ప్రాంతంలో గంజాయిని పండించడం అనేది పూర్తిగా ప్రజల సహకారాలతో నిర్మూలించగలిగాం. ఇంకాస్త యువత దీని వైపు ఆకర్షితులై ఉన్నారు. దాన్ని కూడాను పెద్దలందరి సహకారంతో దాన్ని పూర్తిగా నిర్మూలించగలుగుతామనే నమ్మకం ఏర్పడింది. ఈ చైతన్యం కార్యక్రమం ఏదైతే ఉందో ఇంత భారీగా, ఇంత భారీ ర్యాలీ, ఇంత మంచి సభని కండక్ట్ చేసి స్వచ్ఛందంగా, అది కూడాను ప్రజల్లో వచ్చినటువంటి మార్పుకు సంకేతం. దీన్ని నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు once again thanks to all. ఈ చైతన్యం కార్యక్రమం అనేది ఇంకా ముందు ముందు అన్ని ప్రాంతాల్లో కూడాను మొదలవుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ చైతన్యం అనే కార్యక్రమానికి, అలాగే ఈ 4 పంచాయతీ ప్రజలు గుమ్మరేవులు, దారకొండ, దుప్పులవాడ, సీలేరు, ఈ 4 పంచాయతీల ప్రజలకి మేము ప్రతి క్షణంలో కూడా వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తున్నాం. ఈ గంజాయి మన ప్రాంతానికి మొట్టమొదటిగా నిర్మూలన చేయడం ఈ ప్రాంతం నుంచి మేము స్వచ్ఛందంగా దాన్ని మేమే ఆపడం జరిగింది. దాన్ని చూసినటువంటి మరి పోలీస్ శాఖ వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా లేకుండా ఉండాలని చెప్పి వారు ఆ సాయశక్తులు చేసి లేకుండా చేశారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నానండి, మేము ఈ గంజాయి వల్ల చాలా ఉపాధి కోల్పోయాం. ప్రభుత్వం వారికి నేను డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఉపాధి, ఉద్యోగాలు, అలాగే మరి విత్తనాలు, మందులు ఇవన్నీ కూడా అందించాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే ఏంటంటే ఈ ప్రాంతంలో రహదారి ప్రధానమైన సమస్య. ఆ రహదారి, అలాగే మాకు బస్సు సౌకర్యాలు కూడా కల్పించాలని నేను ప్రధానంగా అప్పుడు ఎస్పీ గారు ఉన్నప్పుడే నేను డిమాండ్ చేయడం జరిగింది. దానికి నేను లెటర్ పూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడా మంచినీరు కానీ, అలాగే విత్తనాలు కానీ దీని విషయంలో ప్రత్యేకంగా నేను మాట్లాడి ఈ ప్రాంత ప్రజలకి కాస్త కోస్త వాళ్ళ విత్తనాలు కూడా ఇవ్వడం జరిగింది. కనుక ఈరోజు ఇంత భారీ ఎత్తున వచ్చి ఈ గంజాయి మీద వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు సుంకరి విష్ణుమూర్తి, అల్లూరి సీతారామరాజు జిల్లా సిపిఐ కార్యవర్గ సభ్యుడిని. ఈ ప్రాంతం అంటే ఇంచుమించు ఒక 5-6 పంచాయతీల ప్రాంతం ఇది. అంటే దారకొండ, దుప్పులవాడ, చీలేరు, గుమ్మిరేవులు, ఏ దారకొండ, గాలికొండ పంచాయతీలకు సంబంధించిన ఏరియా ఇది. బాగా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ ఎంత బాగా వెనుకబడి ఉందో అంత బాగా ఇక్కడ మరి గంజాయి కూడా ఎక్కువైంది. అయితే ఈ గంజాయి మేము చైతన్యంలో మేము అందరం పాలు పంచుకొని ఇవాళ ఎవ్వరు చెప్పకుండానే ఎవరికి మట్టుకు వాళ్ళే మేము నిజాయితీగా వచ్చి ఈ గంజాయి ఉండకూడదని చెప్పేసి మేమందరం ముందుకు రావడం అనేది జరిగింది. గవర్నమెంటు మరి మమ్మల్ని గుర్తించి మా మీద ఉన్న కేసులు, ఇవాళ కొత్త కేసులు కానీ పాత కేసులు కానీ ఇవన్నీ పూర్తిగా ఎత్తేయాలని చెప్పేసి మరి నేనైతే కోరుతున్నాను ప్రజల తరపున. ఈ ప్రాంతం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. ఈ ప్రాంతం రోడ్డు సౌకర్యం లేదు. అలాగే విద్య విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం. అలాగే హెల్త్ విషయానికి వస్తే ఇక్కడ హాస్పిటల్, సరైన హాస్పిటల్ కూడా లేవు. ఈ హాస్పిటల్ లేనందువల్ల ఏదైనా ఏ మలేరియా, డయేరియా లేకపోతే ఏదైనా అత్యవసర కేసులు ఏమైనా వస్తే ఇక్కడ నుంచి ఇక్కడ డాక్టర్ సరిగ్గా అది పూర్తి చేయలేకపోయి మందులు సరిగ్గా లేవని చెప్పేసి రాసేస్తుంటారు ఏ నర్సీపట్నం, వైజాగ్. అప్పుడు మా ప్రాంతం నుంచి మేము వెళ్ళేటప్పుడు చాలా మంది మధ్యదారిలో మరణించిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మాకు ఈ ఏరియాలో ఒక మండల కేంద్రం, దారకొండ హెడ్ క్వార్టర్లో మండల కేంద్రం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మరి నేను కోరుతున్నాను.